అందరికీ హాయ్ అండి. ఈ రోజు నేను చెప్పే టాపిక్ ఏంటంటే పై నెట్వర్కింగ్ గురించి. ఇది చాలా మందికి తెలిసే ఉంటుంది. సో దీని గురించి ఈరోజు మీకు చెప్తాను. ఇదేంటంటే ప్రస్తుతానికి ఇప్పుడు ఇది ఆన్లైన్ లో మార్కెటింగ్ లో సేల్ అవుతుంది. సో ఈ కాయిన్ ని ఎవరు మిస్ చేసుకోమాకండి. పై నెట్వర్కింగ్ అనేది చాలా మందికి తెలిసే ఉంటుంది, చాలా మంది యూజ్ చేస్తూ ఉంటారు. ఇంకా ఎవరన్నా తెలుసుకోని వాళ్ళు, తెలియని వాళ్ళు ఈ వీడియో చూసి పై నెట్వర్కింగ్ కూడా ఎర్న్ చేసుకోండి. సో ఇది కూడా మంచి ప్రాఫిట్ ఉంటుంది. ప్రస్తుతం అయితే ఇప్పుడు ఆన్లైన్ లో ఈ కాయిన్ ప్రైస్ చాలా తక్కువగా ఉంది, కానీ ఫ్యూచర్ లో మంచి రేట్ ఉంటుంది, మంచి ప్రైస్ ఉంటుంది. సో ఎవరు మిస్ చేసుకోమాకండి. ఖచ్చితంగా ఈ కాయిన్ కూడా మీరందరూ చేసుకోండి. దీన్ని చేసుకుంటే ఖచ్చితంగా మీకు బెనిఫిట్ ఉంటుంది. సో ఇక వీడియో స్టార్ట్ చేద్దాం.
యాప్ చేసుకున్న తర్వాత ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఉంటుంది. పైన ప్లస్ సింబల్ మీద క్లిక్ చేస్తే కింద మైన్ అని పడుతుంది. సో దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేస్తే చిన్న వీడియో ఒకటి వస్తుంది. సో దాని తర్వాత మీరు 2 ఆప్షన్స్ వస్తాయండి, ఇంక్రీజ్, ఇంక్రీజ్ అని. ఆ రెండు మీరు ఇంక్రీజ్ చేయాలా. ఇలా 24 అవర్స్కి ఒకసారి చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మీ కాయిన్స్ అనేవి మీకు యాడ్ అవుతూ ఉంటాయి. సో అక్కడ కనిపిస్తున్న నా ఇన్వైట్ కోడ్ యూస్ చేసుకుంటే మీకు ఒక పై కాయిన్ వస్తుంది. సో ఈ యాప్ని ఎలా చేసుకోవాలనేది ఫోన్ నెంబర్ తోటి లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత 91 మీ ఫోన్ నెంబర్ ఎంటర్ చేయండి. తర్వాత మీ మెయిల్ ఐడి 2 టైమ్స్ ఎంటర్ చేయండి. తర్వాత first name, second name, user name enter చేసుకోండి. తర్వాత మీకంటూ ఒక పాస్వర్డ్ క్రియేట్ చేసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న ఇన్వైట్ కోడ్ యూస్ చేసుకోండి.